సూర్య న్యూస్కు స్వాగతం. ఇరవై నాలుగు గంటలు కాదు, ఒక సెకండ్లో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు.
పట్టువదలని విక్రమార్కుడు ప్రజలకు తన వంతు సేవ చేస్తూ జీవితంలో ఏదో ఒక మంచి కార్యక్రమంలో ఉండాలని ఆలోచనతో ప్రజలకు అన్ని విధాలా నచ్చిన పార్టీని ఎంచుకుని బిజెపి పార్టీలో చేరారు. చేరిన దగ్గర నుండి ఎన్నో వినూత్న కార్యక్రమాలు చేస్తూ రాష్ట్ర నాయకత్వం నుండి కూడా ప్రశంసలు అందుకున్నారు. ఎల్లప్పుడూ మోడీ మార్గంలో నడుస్తూ ముందుకు వెళుతున్న ఆ సేవకుడే జల్లా జనార్దన్. ప్రజల ఆశీస్సులతో ఆయన ఎన్నో ఉన్నత శిఖరాలను అధిరోహించాలని కోదాడ ప్రజలు కోరుకుంటున్నారు.
మున్సిపల్ కమిషన్ ఎన్నోసార్లు వినతి పత్రం ఇచ్చినాం. ఈ బ్లీచింగ్ పౌడర్ కూడా ఇంతవరకు వేసిన బాపతి కూడా లేదు. ఏ వార్డులో ఈ కోదాడ పట్ల ముప్పై ఐదు వార్డులు కూడా బ్లీచింగ్ పౌడర్ వేసిన బాపతి లేదు. పేదోడు, మధ్యతరగతి కుటుంబాలు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. ఆ మురికాలలో దోమలు వచ్చి కూడా దోమలు వచ్చి విషజ్వరాలు, ఈ వాతావరణం ఇచ్చే విషజ్వరాలు వచ్చి పేదోడు ఆర్థికంగా ఇబ్బంది పడుతుంటే చూస్తూ కూడా గవర్నమెంట్ హాస్పిటల్ వంద పడకల ఆసుపత్రిని ఎప్పుడో చేశారు, శంకుస్థాపన చేసేంత వరకు దానికి తగిన వైద్యులు లేరు, మందులు కూడా లేవు. తక్షణమే దాన్ని చర్య తీసుకోవాలని మేము బీజేపీ పార్టీ డిమాండ్ చేస్తున్నాం. వైద్యులు కూడా లేరు. తగిన తగిన ఈ బ్లడ్ క్యాంప్ ఒకటి, రక్తం అనేది ఇక్కడ ప్రైవేటులో వేలలో పేదోడు వేలలో ఖర్చు పెడుతుందో ఖచ్చితంగా గవర్నమెంట్ స్పందించి రక్త పరీక్ష కానీ బ్లడ్ క్యాంప్ విషయం కానీ గవర్నమెంట్ హాస్పిటల్లో మౌలిక వసతులు కల్పించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఇంకోటి విద్యా వైద్యం, విద్యా వైద్యం అంటున్నారు. విద్యా స్కూల్ చూస్తే, గవర్నమెంట్ స్కూల్ చూస్తే ఏది పురోగతి లేదు. ఇంత డబ్బులు ఖర్చు పెట్టినా కానీ విద్య పేదోడికి తగిన
ప్రభుత్వం ఏదైతే సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నారో అమలు ఎలా జరుగుతుంది, ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు ఏంటి?
ముందుగా హెచ్ఎంటీ వారికి శుభాకాంక్షలు తెలియపరుస్తూ.